చెప్పకూడదు ఖర్చులు ఏమైనా ఉన్నాయా ఏమిట నీ ధోరణి చెప్పు ఆ డబ్బు నేనే తీశాను అవసరాలు వేలల్లోకి వచ్చాయా ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గులేదు నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా చా నీ మొహం చూడడానికి నాకు అసహ్యం వేస్తుంది పెళ్ళండి అవతలకి ఆగత్తా ఉరిమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు కలిసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు బంగారం లాంటి నా ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా ఏంటా ఎక్కడాక నడవే బస్తా ఇది ఏమైనా మ్యాజిక్ మంత్రమా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానా ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు తినేసావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావు ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను ఈ బోడి పొలం తీసుకుని అవతలిపాడి గిడి అనమా కత్త అత్త అన్నామంటే కాళ్ళు వెరగొడతా ఎవరు నీకత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునత్తా రోజు నువ్వు ఎక్సైజ్ లభి చేస్తావా ఎంత స్లిమ్ గా ఉన్నావు రోజుకు గంట యోగా చేస్తాను అసలు నా గురించి నీకు దేనికి పోబెట్టి చెప్పాలో తెలియటం లేదురా చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టావు ఏమిటి మామయ్య ఇది కర్ణ కూతురి నన్ను అనుమానించిందిరా ఆ డబ్బు ఎవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య మత్ పనిచేస్తుంటే మీరేంటి ఇక్కడ వెళ్ళండి వెళ్ళి మీ పళ్ళు చూసుకోండి నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు ఏమిటి నీ గోలా నువ్వు ఇలాంటి పిచ్చి పళ్ళు చేస్తుంటే మన పరువు పోతుంది బాలంటే ఆ దోశ అప్పుడ ఆ కలుపుకోవడం కాదు బాబు మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నాను సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తు కుదేస్తే రెండు చక్కలు అవుతాను తప్పుకో ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తాననడం నా పొలం నువ్వు దున్నుతానడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏముంటే వాళ్ళు ఆడుతున్నట్టుగా ఉంది ఎందుకంటే మాకు దొరకడు బండన భీముడు ఇదిగా నిజంగా దొరకడు చెప్తున్నాను తొందరపడు చీపు ఏంటి చీప్ పో దాకా జ్ఞానం వరైతే చెప్పు ఆ వెంకటేశ్వర వ్యవసాయం చూసి పత్త పుట్టి కలుగు మోటన్ లూజ్ మోటన్ ఎవయా భైరో మేనన్ ఊళ్ళ వాళ్ళ గొడవలన్నీ మోయడవన పని అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో మోళే నువ్వు చెప్పేది సత్యం కానీ మన శత్రు అలే అమే ఐడియా చెప్పు ఆ పొలంలో పంపు చెట్టు అందే కదా అయితే ఆ వాటర్ ఆ వెళ్ళం కట్ చేసినా ఎగ్రికల్చర్ ఎట్లు చేయను మనం నీళ్లు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో మనల్ని కాదని ఊళ్ళు అతనికి ఎవరే నీళ్ళు ఇచ్చేది అమ్మా మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే నోరు బయవే కాలు కడుక్కోవడానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు భైరవా అమే నువ్వు అన్నట్టే ఓ దా లోపలికి అతను ఏం చేస్తున్నాడు ఎతగాడి గురించి పిచ్చెక్కే బురద నేను వద్దని చెప్తాను మమ్మీ అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా రాళ్ళు కొడతాను హలో నీరు ఏంటి మీ అమ్మని నీ పొలం ఎక్కడంతో చూపిస్తుందా అక్కర్లేదులే నాకు తెలుసు ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే ఇప్పుడు నువ్వు చేసిన పని ఏమందరు అది కూడా తెలీదా ఇది ఏమి నాటిన తెలీదాము మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా మమ్మీ అదేదో బాగుంది మమ్మీ మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించువా నీ నోరు కుట్టేస్తా పెళ్లి కెసం పిల్లిని శంకరి పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు నువ్వు నోరు మూసుకొని విషయం చెప్పు వెంకటేశ్వరిని ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చి వెళ్ళ వెళ్ళే వాటర్ కట్ వాటర్ కట్ చేస్తారా అలాగే అలాగే శోభ మరదల పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది నీరు మరదల పొలం రైట్ సైడ్ లో ఉంది సరిగ్గా సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుతుంది అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది దాన్ని తడిపి నాది తడపకపోతే దీని తిండిపోతుంది వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్లో ఉన్న నాది ముందు తడపాలి మమ్మీ చోపు పొలంలో కూడా బోర్ వేయిస్తే అది అసలు అసలు పెసలు మూసుకో అక్కడ నీళ్లు పడవనే కదా ఏడు పంత వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలినా ఒకటే వదలిపోయినా ఒకటి పదండి ఇది అసలే ఇది ఏమిటి ఏమిటి మనతారు పిల్ల నువ్వు కొట్టిన రాయి ఈ చక్కకి తగిలింది కాబట్టి సరిపోయింది కానీ అదే వరి వరివృక్షమునకు తగిలితే ఏమయ్యేది పరివృక్షమా ఈ బియ్యపు గింజలు వరి వరివృక్షమును వచ్చును కదా వచ్చిన వచ్చును ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనుకడికి నీలాంటి ఒక బెర్రోడు మరి అలా పుడతారబ్బా ఇదిగో మొన్న ఏం చెప్పాను నీకు ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నా నిన్ను నేనేం చేస్తా బట్టి చెప్పు చెప్పు పేపర్ చూస్తే అన్ని చావులే టెలిగ్రామ్ ఆ టెలిగ్రామ్ మీ బాబోయ్ ఎవడో పోయి ఉంటాడు మన ఎవడు లేడే బాబు నాకు ఇంగ్లీష్ సరికా చదివి పెడతా నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి సంతకం పెట్టండి అమ్మా శోభా అమ్మా శోభా టెలిగ్రామ్ అమ్మా శోభా ఎవరో పోయారమ్మా నాకు ఇంగ్లీష్ రాదు కదా అక్కడ చదివి పెట్టమ్మా ఎవరో పోయారమ్మా కంగ్రాచులేషన్ యు హావ్ బీన్ అవార్డెడ్ సిఆర్ఐడిస్ అవార్డ్ యాజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ అగ్రికల్చర్ రీసెర్చ్ అదే ఎవరు పోయారని ఎవరు పోలేదు కానీ

ఇదేంటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది నాకు కాదు అడ్రస్ మారు ముసలాయి నాకు అంతా చెప్పాడు ఏం బాబు మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా నాకు తెలియదులే అడుగుతున్నాను చెప్పండి అమే ఆ ముసలి మనకి బాకీ ఉన్నాడేలే చూడండి నారాయణమూర్తి గారు మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా మెల్లమెల్లగా కడుతూనే ఉన్నాను కదమ్మా మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా మనిషి అని ఇంతకాలం ఊరుకున్నాను ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి ఉన్న బలంగా అడిగితే నేను ఎక్కడ కట్టగలను నా వల్ల కాదు సర్కారు వారి పాట పదిహేను వేల రూపాయలు

ఎనభై వేలు లక్ష లక్ష వేలు లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు ఒకటోసారి లక్ష యాభై వేలు రెండోసారి మూడవ సార్ ఆమె చేయించో ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం పవర్ ఏవిటో పైరవ్వ ఆమె ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయటపడేసి ఇల్లు స్వాధీనం చేసుకుంటేరి పద ఇవాళ నుంచి క్యాబిట్ బిల్లు కట్టే చాప భోజనం అవ్వక రాజకుమారా సుస్వాగతం అబ్బా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో ఒరేయ్ చిన్నవాడు కనక ఈ చిన్న పిల్ల నీకు ఈ పెద్ద పిల్ల నాకు అలాగే నాహలా అవును కదా అక్కలా మోహనాకారా హలాము చెప్పు మానసరోవరా ఇటురమ్ము ఏమిటి కళ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు ఆ మీరు మాకు నచ్చారు మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో మీ పేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందా కళా కళా ఒక్కసారి చూపించవాదరదు సుందర కుమారులారా మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి అప్పుడు సర్వము మోక్షమగులు అమ్మే దేశమాన పాము పెళ్ళే దేశమ్మ అంటే పాము భైరవ అంటే కుక్క అసలు విషయం చెప్పాడు అల్లే మీరు పాంబు మారి పగబడితే ఇల్లే లేచిపోయినది మనతో పెట్టుకుంటే అడ్రస్లే లేచిపోతాయి అతమో అడ్రస్ పోలేదు కొద్దిగా మారింది అది అద్దుర్లు ఇప్పుడు సంతిల్లు ఇది నీ చల్లదే లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని గొంపకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముంటో చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లుకొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ లో వేశాను బయటవా ఎక్కడి కుక్క అంతే మరి మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి ఆ పోతే పోయింది కానీ అత్తమ్మా ఆ వేల నేను చూస్తే ఆ పాట మానే నీతో డుబెట్లు పాడాలనిపించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావ ఏంటి పక్క చలమేస్తున్నాడు జాతి చెప్పుతో రాస్తే గానీ లొంగ ఎక్కువగా ఓ మాకు చెట్టుకొమ్మ విరుగుద్ది వాముతున్నారు ఆ ఏం లేదు పసి పిల్లలాడు కదా బాగా ఊగు అంటున్నాను ఊగుతా ఊగుతా ఆయన మీలో ఎవరికి టేవుటేవల్ ఆడుతుందట పైగా అది పోలీసులు దాకా వెళ్ళిందట ఏవిటి విషయం అతని సంగతి మనకెందుకు అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడు పంపిస్తా ఏం చేస్తావే డబల్ ఆటి పెట్టుకుంటావా ఆ లేపకపోతా నీకెందుకు అవ్వని నేను తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ మొహం సరే దిల్లుంటే పన్నెం చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేట్ చేయకూడదు పొద్దున్న లేస్తే నీ నోటముట బూతులు తప్ప వేరే రావా కుర్రాళ్ళం కదా ఎందుకు మగపల్లిలో భయపడుతున్నావు సరే మరి నువ్వు మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు తెలిస్తే పెంటొప్పే నేనా నా పేరు వెంకటేశ్వరరావు కాదు కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గొడదుకి రా చదువుకున్న వాడి కంటే మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా న్యాచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కార్ లో ఆ కార్నర్ లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా నేచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అదే నా దగ్గర ఉందిలే ఇలా రా ఏమిటది ప్రేమ పులుసు అంటే అదే ప్రేమ పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది ఎందుకు పట్టుకున్నావు నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు మగరాయుడులా నిలబడు ఎందుకు నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో ఆడడం ఎందుకు వద్దులే భయపడతావు అదేం లేదులే కాని కాని అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాళ్ళలో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని ఇక్కడే ఉంది చేస్తాను వస్తాను ఉందేమోననిగో పుట్టి బురదతో పోతుంది వెళ్ళి ఆ బురదలో పడి దొరలు వెళ్ళు నేరు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అతని చేతలోనే అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిల్లర పుత్రు నా దగ్గర లేవు శేషమ్మా ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురుని అడుగు అంటున్నది నేను చెప్తానులే గాలికి ఎగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదరవే కదా అని దులు పారేశాను మరదరా చీకటి పడగానే రా ఇచ్చేస్తాను ఏడు సేవలే దానం ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు లోపలి అక్కడికి వెళ్ళావో కాళ్ళు విరగొడతాను